వీళ్ళకేముంది, అమ్మ స్విమ్మింగ్కి వెళ్దాం పదా అని సింపుల్గా అనేస్తారు. వీళ్ళని స్విమ్మింగ్ పూల్ తీసుకెళ్ళడానికి వెనకాతల మూట సర్దాల్సింది నేను కదా. టైట్గా ఉన్న స్విమ్ సూట్ని వీళ్ళకి ఎక్కించడం ఒక బాధ అయితే, swim cap, kick board, pool floats, swim vest, towels, water bottles, sunscreen, goggles, ఒక్కటేంటి చెప్పుకుంటా పోతే బోల్డ్ లిస్ట్ ఉంది వీళ్ళ వెనకాతల బ్యాగ్ వేసుకొని తీసుకురావడానికి. ఇవన్నీ స్విమ్మింగ్ చేయడం బాగా వచ్చిన మా అంశుబాబుకి అవసరం లేదు. ఎటు పోయి ఇన్ని వస్తువులను వెనకేసుకొచ్చింది కేవలం మా నిత్యమ్మ కోసమే. ఈవిడ స్విమ్మింగ్ పూల్లో చేసే స్విమ్మింగ్కి అల్లరికి ఇన్ని వస్తువులు అవసరమే అనిపిస్తుంది. ఇది సింగపూర్లో మేముంటున్న గేటెడ్ కమ్యూనిటీలోని స్విమ్మింగ్ పూల్ అనమాట. ఇదేదో మా పిల్లలకే రాసి పెట్టినట్టు శని ఆదివారాల్లో తప్ప మిగిలినన్ని రోజులు ఖాళీగా ఉంటుంది. ఈ అవకాశాన్ని మా వాళ్ళు శుభ్రంగా ఉపయోగించుకుంటున్నారు. నా వల్ల కాదు, నేను అవన్నీ మోసుకొని రాను, ఎవరి వస్తువులు పట్టుకొని వాళ్ళే స్విమ్మింగ్ పూల్కి వెళ్ళాలి అంటే పసిపిల్లలతో ఇవన్నీ మోయిస్తారా అన్నట్టు దండోరా వేసుకుంటూ స్విమ్మింగ్ పూల్ వైపు వెళ్తున్నాడు మా అంశుబాబు. ఇంత బందోబస్తుగా రెడీ అయిన ఈవిడికి స్విమ్మింగ్ రాదు, ఇవన్నీ వేసుకొని జస్ట్ నీటిలో తేలుతుందనమాట. ఇవన్నీ కూడా మాలాంటి పిల్లల వెనకతలు వచ్చిన పేరెంట్స్ కూర్చుని రిలాక్స్ అవ్వడానికే గాని స్విమ్మింగ్ రాని మా బుడ్డదాని పైన ఒక కన్నేసి ఉంచాలి కాబట్టి ఆవిడ స్విమ్మింగ్ పూల్లో స్విమ్ చేస్తూ ఉంటే నేను బయట నుంచి చూడాలన్నమాట. అప్పుడప్పుడు అనిపిస్తుంది ఇన్ని వస్తువులు కొని వీళ్ళ వెనకతలు ఇంత తిరిగి వీళ్ళకి స్విమ్మింగ్ నేర్పించడం అవసరమా అని. తప్పదుగా, నువ్వు తప్పించుకోలేవమ్మా అని అంటారు మా పిల్లలు. ఇంకోవైపు అనిపిస్తుంది ఏది ఏమైనా వీళ్ళని సాయంత్రం స్విమ్మింగ్ పూల్కి తీసుకొచ్చి అరగ్గొడితే గానీ ఇంట్లో అల్లరి తగ్గదు అని. వీళ్ళ కోచ్ రావడానికి ఇంకా గంట టైం ఉందనగా ముందే స్విమ్మింగ్ పూల్కి వచ్చి ఇలా కాలక్షేపం చేస్తారు. కోచ్ వచ్చే టైంకి సగం అలసిపోయి ఆయన చెప్పిన క్లాసులు సగం వింటారనమాట. అలాంటి చిచ్చరపిడుగులు వీళ్ళు. మీ ఇంట్లో కూడా ఇలాంటి చిచ్చరపిడుగులు ఉండే ఉంటారు. వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం కూడా మర్చిపోకండి.